నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా యోగీశ్వర్ల సందేశాలు చెప్పుకుంటున్నాం. అందులో కబీర్ చెప్పిన సందేశం గురించి చెప్పుకుంటున్నాం. ఆయన ఏం చెప్పారంటే, మరణించక ముందే మరణిస్తే అమరులవుతారు, జీవించడం కంటే మరణించడం మేలు అని చెప్పడం జరిగింది. దాని మీదే చెప్తున్నాం మనం, చెప్పుకుంటున్నాం. మరణించక ముందే మరణించడం అంటే మరణించిన తర్వాత జరిగేదేమిటో తెలుసుకుంటే. ఇప్పుడు మరణించిన తర్వాత జరిగేది తెలుసుకుంటే ఏం అర్థమవుతుందంటే, తాను సంపాదించినవి కానీ, నావి అనుకున్నవి కానీ, నా వాళ్ళు అనుకున్న వాళ్ళు కానీ, పదవులు కానీ, ఇంకా ఏ అయినా చూస్తే ఉద్యోగాలు ఇవన్నీ ఇవి రావు. చేత అక్కడ అర్థమవుతుంది అనమాట. ఏమని రాసుకోండి చెప్తా. సంపదలతో పాటు పదవులు, హోదా, ఉన్నతమైన ఉద్యోగాలు, బిరుదులు, అవార్డులు అవి ఎంత గొప్పవైనా సరే కూడా రావని, పైకి వెళ్ళినటువంటి తనకు ఉపయోగపడవని తెలుసుకుంటారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఈ ఒక్క పాయింట్ మీద ఈ రోజంతా చెప్పచ్చు. కానీ నాకు ఏమనిపించిందంటే, మనం ఆ పాయింట్ చెప్తే దాని మీద మీ మేధస్సు, బుద్ధి ఉపయోగించి నేను ఏమి చెప్పదలుచుకున్నానో, ఏం చెప్పబోతున్నానో అవన్నీ మీ అంతటి మీరు ఆలోచించాలి. ఒక్కొక్క పాయింట్ని చాలా లోతుగా ఆలోచించి తెలుసుకోవాలి. ఇప్పుడు ఇన్ని రోజులు పట్టదు నాకు చక్క ముఖ్యమైన విషయాలు మీకు అందించి ఇంకా కొత్త కొత్త విషయాలు చెప్పే అవకాశం ఉంటుంది. ఎంచేతంటే ఒక క్లాసు విన్నాక మీరు మీ పని చేసుకుంటారు. చాలామంది క్లాసు వింటూనే వీడియోలు కట్టేసి, లేకపోతే మొత్తం జూమే కట్టేసి పనుల్లో పడిపోతారు. ఎక్కడ అర్థమవుతుంది మీకు? చేత ఒక విషయం తెలుసుకున్న తర్వాత దాన్ని చాలా లోతుగా మీరు ఆలోచించాలి. అప్పుడు మీరు మాస్టర్స్ అవుతారు. అసలు ఏమీ ఆలోచించకుండా ఊరికే వినేసి మీ పనులు చూసుకుని మర్నాడు పొద్దున్నే వచ్చి మళ్ళా విని మళ్ళా వదిలేసి పుస్తకాలు నిండుతాయి కానీ మస్తకం పనిచేయదు. నేను అందుకే చెప్తాను, బుద్ధి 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 ఎంత మీరు వృద్ధి చేసుకుంటారో దాని లోతుల్లోకి వెళ్ళిపోతారు ఆ ఒక్క పాయింట్ మీద. అందుకే ఈరోజు ఏమనిపించిందంటే పాయింట్లన్నీ చెబుదాం, చూద్దాం వీళ్ళు దీన్ని ఎంత అవగాహన చేసుకుంటారు. వాళ్ళ రజనీని చూస్తే ఎంత వెనకబడి ఉన్నారో అర్థం అరే అనిపిస్తుంది. నెక్స్ట్ పాయింట్, తాను కష్టపడి సంపాదించినవి, కూడబెట్టినవి, నాది అనుకున్నవి అంటే ధనం, సంపదలు, ఆస్తులు, భూములు అన్నీ తనవి కావని, తన కూడా రావని తెలుసుకుంటాడు. నెక్స్ట్ పాయింట్, ధన సంపాదన మీద ఆసక్తి తగ్గుతుంది. ఉన్న దానితో తృప్తిగా జీవిస్తారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఇంకా మీకు ధనం మీద ఆశ, పేరాశ ఉందనుకోండి, ధనం మీద ఆసక్తి బాగా ఉందని లెక్క.
ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు అర్హత లేకుండా ఆశపడితే ఉన్నైపోతాయి. అయితే ఎప్పుడూ కూడా ఉన్న దానితో తృప్తి పడండి ప్రతి ఒక్కళ్ళు. మీకు అర్హత పెరిగితే మీరు ప్రయత్నించక్కర్లేకుండా ఆటోమేటిక్గా మీకు అన్నీ వస్తాయి. ఈ విషయం గుర్తించకుండా ఆశపడి చెయ్యకూడని పనులు చేస్తే ఉన్నైపోతాయి. చేత ఉన్న దానితో తృప్తిగా జీవించండి. ఒక విషయం గుర్తెట్టుకోండి, అవసరాలకు పరిమితమవుతే చాలా తృప్తిగా ఉంటారు మీరు. జీవితానికి ఏ లోటు రాదు. ఆశలకు కోరికలకు బానిసవుతే ఎన్నో ఇబ్బందులు పడతారు. నా జీవితంలో అదే జరిగింది. నేను పత్రిక పరిచయం అయ్యాక వ్యాపారాలు మానేశాను. యాక్చువల్గా ఇప్పుడే పత్రిక పరిచయం అయిన తర్వాతే రెండు వేల మూడులోనే, రెండు వేల నవంబర్లో, రెండు వేల రెండు నవంబర్లో పత్రిక పరిచయం అయింది. రెండు వేల మూడు జనవరిలోనే, ఇప్పుడు ఫిబ్రవరి ఫైర్ యాక్సిడెంట్ అయింది. దాన్ని బాగా డబ్బు ఖర్చు పెట్టాల్సి వచ్చింది, లక్షల మీదే ఖర్చు అయింది. అంతేకాకుండా పిల్లల్ని వాళ్ళని బయటికి పంపేశాను. మరి వారి వాటాలు వాళ్ళకి డబ్బు ఏంటి, ఆస్తులు ఏంటి వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది. నిజంగా ఇప్పుడున్న పరిస్థితి చూస్తే ఆస్తులు ఉన్నాయి, కోట్ల మీద ఉన్నాయి, అమ్మలేం కదా. ధనం పరంగా చూస్తే చాలా తగ్గిపోయింది. కొన్నాళ్ళు కష్టపడినా చేసినా పెరిగితే పెరగచ్చు, కానీ అప్పుడు పరిస్థితి. కానీ దాని తర్వాత ఇందులోకి వచ్చాక కొన్ని ఖర్చులు పెరిగినాయి ఈ సేవ నిమిత్తం. మూడు రోజులు క్లాస్ పెట్టడం, దాని మెయింటెనెన్స్, దీనికోసం అన్ని చోట్లకి తిరగడం, ఆ రకమైన ఖర్చులు, మన సహజ సిద్ధంగా ఉండే అవసరాలు, ఇవన్నిటి మీద కొంచెం ఇబ్బంది పడ్డా. ఒక రెండేళ్ళు ఆగేసరికి ఈ పుస్తకాలు పుస్తకాలు ప్రింట్ చేయడం, దానికి మళ్ళీ ఎంతో డబ్బు అవసరం, ఇవన్నీ ఏర్పడ్డాయి. ఒక రకంగా ఆర్థికంగా ఇబ్బందులు పడినట్టే లెక్క ఆ టైంలో. అయినా సరే అవసరాలకు పరిమితమై ఎక్కడికక్కడ ఒక రకంగా కక్కుర్తిగానే జీవించా. మేడం అనేది ఏంటి కక్కుర్తి? పరిస్థితులు అలా రెండు వేల పన్నెండు దాకా ఒక రకంగా చెప్పాలంటే పది సంవత్సరాలు కక్కుర్తి జీవితమే చెప్పాలంటే. అంత టైట్గా ఉంది, అంత ఇబ్బంది పడుతున్నాను, వ్యాపారం మొదలట్లా, సంపాదిద్దామని ప్రయత్నం చేయలే, ఎందుకో తెలియదు. ఈ మార్గంలో తిరగడము, ఈ జ్ఞానాన్ని అందించడము, ఈ సేవల్లో పాల్గొనడము ఇవన్నీ చేశాం. ఇప్పుడు కట్టాలకి డొనేషన్ ఇవ్వాలంటే మూడు నాలుగు నెలల నుంచి ఆదా చేసి ఆ డబ్బు మేడంకి ఇచ్చేవాడు. ఇప్పుడు లక్ష రెండు లక్షలు అయ్యాక పట్టుకెళ్ళి సార్ చేతికి ఇచ్చేది. అలా ఉండేది అప్పుడు పరిస్థితి. ఈ చేసిన సేవ ఆ పుణ్యం వల్ల, ఆ భాగ్యం వల్ల రెండు వేల పదమూడు నుంచి చాలా మార్పులు వచ్చినాయి. వ్యాపారం చేయకపోయినా ఆర్థికంగా చాలా పుంజుకోవడం జరిగింది. ఇక్కడ ఎందుకు చెప్తున్నాను అంటే, ఉన్న దానితో తృప్తిగా ఉండండి.
అత్యాశకు పోకండి. మీకు యోగ్యత ఉంటే, అంటే అర్హత ఉంటే ఆటోమేటిక్గా ఏదో రూపంలో ఏదో రకంగా వస్తుంది. ఏదో సంపాదించేద్దాం, ఏదో చేద్దామని చెయ్యకూడని పనులు మీరు చేస్తే ఉన్నాయి ఊడిపోతాయి. చాలా జాగ్రత్తగా అది తెలుసుకోండి. అందుకే చెప్తున్నా మీరు ప్రతి ఒక్కరికి, మన అర్హత ఇంతకుముందు ఎంత ఉంటే అంతే జీవిస్తున్నాం. అర్హతను బట్టి అలాంటి కుటుంబంలో పుట్టాం, అలాంటి కుటుంబంలో జీవిస్తున్నాం. చేత దాంతో తృప్తి పడాలి. ప్రకృతి మనకి మన అర్హతను బట్టే ఇచ్చింది. మీకున్న ధనాన్ని ఆత్మ కోసం, అంటే మీకోసం వినియోగిస్తే, ఖర్చు పెడితే ఖచ్చితంగా మీరు లాభం పొందుతారు. ఇది నా జీవితంలో జరిగింది. నా మొత్తం జీవితంలో అంత కక్కుర్తిగా బతికిన సమయం ఏంటంటే ఆ పది సంవత్సరాలు. ఎప్పుడు అలా బతకల. ఇంకా అది ప్రకృతి పరీక్ష అనుకోండి, ఇంకేమనుకోండి, మా కార్యాలకే ఆత్మసేవలకే ఖర్చు పెట్టాను. టూర్లు, ఎంటర్టైన్మెంట్లు, లగ్జరీలు ఇలాంటివి ఏమీ లేవు. ఎక్కడానికి ఏమీ ఇబ్బంది ఉండదు. అందుచేత ధనాన్ని ఎవరైనా సరే మీలో భౌతిక సుఖాలకు కాకుండా ఆత్మ ఉన్నతికి, ఆత్మ లాభ లాభాలకు ఉపయోగించాలి. అంటే ఆత్మ సేవలు చెయ్యాలి. నెక్స్ట్ పాయింట్ రాసుకోండి. మీరు సంపాదించుకున్న జ్ఞానమే మీకు లాభిస్తుందని తెలుసుకుంటారు. మరణం తర్వాత జరిగేది మీరు తెలుసుకుంటారు. దీని మీద మీరు బాగా ఆలోచించి ఈ పాయింట్ మీద కూడా రాసుకోండి. ఈసారి మీరు పుస్తకం పోతే పోయిందనుకోండి, ఇప్పుడు నేను చెప్పిన ఒక్కొక్క పాయింట్ ఓ పొడుగుపాటి పుస్తకంలో ఎన్ని పాయింట్లు రాయగలరో అన్ని పాయింట్లు రాయండి దాని మీద. ఇప్పుడు నేను వివరించి చెప్తున్నాను కదా ఎన్నో పాయింట్స్, ఒక్కొక్క పాయింట్ దగ్గర ఈ ప్రతి దాని దగ్గర ఒక్కో రోజు చెప్తాను నేను. అలా మీరు కూడా మీ అంతటి మీరు రాసుకోవాలి. అది ఇప్పుడు ఇప్పటిదాకా చెప్పాను. ఇప్పుడు ఏమనిపిస్తుందంటే, అరే మనం చెప్పడం ఏంటి, ఈ విషయాలు ఎందుకు ఆలోచించలేరు వీళ్ళు, ఎంతో ధ్యానం చేస్తున్నారు, బుద్ధి పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు, నేను చెప్పడం ఏంటి అనిపించింది ఎందుకు ఇవాళ. అందుకే పాయింట్లు చెప్తాను. చేత మీరు సంపాదించుకున్న జ్ఞానమే మీకు లాభిస్తుందని మీరు తెలుసుకుంటారు. అలాగే ఇంకొక పాయింట్, పై లోకాల్లో ఉన్నత స్థితి పొందాలంటే జ్ఞానం పెంచుకోవాలని తెలుస్తుంది. చేతంటే పైకి వెళ్ళిన తర్వాత జ్ఞానం ఉన్నవాడికి ఎక్కువ విలువ ఉంటుంది, జ్ఞానం లేని వాడికి అక్కడ పెద్ద విలువ ఉండదు. భూమి మీద చూడండి, డబ్బు ఉన్నవాడికి ఎంత గౌరవము, ఎంత విలువ, డబ్బు లేని వాడికి చాలా హీనంగా చూస్తారు ఎవరైనా సరే. అలా పైకి వెళ్ళాక భూమి మీద ఎన్ని కోట్లు ఉన్నా సరే, ముఖేష్ అంబానీ లాంటి వాడైనా సరే, జ్ఞానం పొందకపోతే చాలా తక్కువగానే చూస్తారు అక్కడ. అసలు భూమి మీద ఏముంది మనకి అన్నది వాళ్ళు ఎవరూ పట్టించుకోరు. తను చేసే పనులు బట్టే ఉంటుంది అక్కడ మీకు లభించేది, మీకు వచ్చే గౌరవం, ఇవన్నీ కూడా ఇప్పుడున్న ధనాన్ని బట్టి ఉండదు. అంచేత అక్కడికి వెళ్ళాక మీకేం తెలుస్తుంది అంటే, పై లోకాల్లో ఉన్నత స్థితి పొందాలంటే దానికి సంబంధించిన గౌరవం, విలువ ఇవన్నీ పొందాలంటే జ్ఞానం పెంచుకోవాలని తెలుస్తుంది. భూమి మీద ఉండగానే ఈ విషయం తెలుసుకున్నారు కాబట్టి ఏం చేస్తారు? జ్ఞానం పొందడానికి ప్రయత్నిస్తారు, దానికి కావలసిన కృషి చేస్తారు. ఇక్కడ ఏం జరుగుతుందో మీరు ఇక్కడ తెలుసుకుంటే ఇప్పుడు మీరు జ్ఞానానికి టాప్ ప్రయారిటీ ఇస్తారు. అది ఇక్కడ నేను చెప్పేది. ఇప్పుడు ఎంత చెప్పినా సరే, నేను మొత్తుకుంటున్నా సరే, మీరు జ్ఞానం మీద దృష్టి పెట్టట్లే, జ్ఞానం యొక్క విలువ తెలుసుకోవట్లే.
ఎంతసేపు ఆ సంసారము, ఆ పిల్లలు, మనవలు, డబ్బు, ఇవే ఎన్ని చెప్పినా కూడా. ఎందుకు అంటే మరణం తర్వాత జరిగేది సరైన అవగాహన లేకపోవడం వల్ల. కొన్ని వింటున్నారు, చదువుతున్నారు, కానీ అవగాహన కావట్లేదు. అంచేతే అంత కృషి చేయలేకపోతున్నారు మీరు. ఏదో కాసేపు కేటాయించి చేసేస్తున్నా ఉంటారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, సంవత్సరాలు సంవత్సరాలు అక్కర్లేదండి జ్ఞానం పెంచుకోవడానికి. అంటే ఒక్కటే చదివేయడం అంటే అవ్వట్లేదు. కొంచెం వివరించకపోతే ఊరికే మీరు రాసుకున్న ఉపయోగం లేదని కొంత వివరించవలసి వస్తుంది. సరే, రేపు.